రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలన పూర్తి కార్మిక వ్యతిరేకంగా ఉంది. ఆశ బారెడు ఆచరణ మూరుడు అన్నట్టుగా ఆయన చూపించే ఆశలు ఉపాధి వీటి గురించి చాలా భారీగా ఉన్నాయి. కానీ కృష్ణపట్నం పోర్టులో పదివేల మందిని ఉన్న ఉపాధి తీశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. పూర్తి కార్మిక వ్యతిరేకం, పెట్టుబడిదారులు కార్పొరేట్ కండగా అదానీ అంబానీల ప్రభుత్వం కేంద్రం చెప్పినట్టుగా అడుగుజాడల్లో రాష్ట్రంలో ఈరోజు సాగుతూ ఉంది. అందుకనే రెండు రోజుల క్రితమే ఈరోజు చట్టాలను సవరణ చేస్తూ రోజుకు పన్నెండు గంటల పని, మహిళలకి రాత్రిపూట ఇష్టం లేకపోయినా బలవంతంగా పని చేయాలి, భద్రత అనేటువంటిది లేకుండా దాని మీద తనిఖీలు అనేటువంటిది లేకుండా చేయడం ఇదివరకే చేశారు. ఎవరు అడిగేదానికి లేదు. అందువల్ల ఏ పిఎఫ్ చట్టం కానీ ఈఎస్ఐ చట్టం కానీ ఏ ఒక్క చట్టాలు రాబోయే కాలంలో అమలు కాకుండా పోతున్నాయి. ఇదే యజమానులకు వెసులుబాటు కల్పించాలి కదా అని చెప్తున్నారు ఆయన. కానీ కార్మికులకు వెసులుబాటు అక్కర్లేదా? కార్మికులకు జీతాలు పెంచక్కర్లేదా? పన్నెండు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జీతాలు కనీస వేతనాల మార్పు అనేది చేయలే. పన్నెండు సంవత్సరాలు అయింది. రాష్ట్రంలో పది మంది ధనవంతుల్లో ఏడుగురు మన రాష్ట్రంలోని ఫార్మా కంపెనీ యజమానులు యజమానులు భారీగా పోషిస్తూ ఈరోజు కార్మికులు కనీస వేతనాలు కూడా అందకపోతే కార్మికుల యొక్క డబ్బులు వెయ్యి కోట్ల పైన కార్మికుల యొక్క పేరుతోటి బిల్డింగ్ యజమానుల దగ్గర నుంచి వసూలు చేసేటువంటి సెస్, మైనింగ్ సెస్ ఇలాంటివన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. పర్మనెంట్ అనేది లేకుండా చేశారు. నో పర్మనెంట్ కాంట్రాక్ట్ అవుట్సోర్స్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం కింద ఈరోజు దాదాపు నాలుగు లక్షల మంది పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని రెగ్యులరైజ్ అనేది లేకుండా హైర్ అండ్ ఫైర్ ఇష్టం వచ్చినట్టుగా తొలగించేదానికి యజమానులకి సర్వ హక్కులు కల్పించారు. ఈ విధంగా పెట్టుబడిదారుల యొక్క ఏజెంట్ లాగా పెట్టుబడిదారుల అనుకూలంగా ఉంది. ఉన్న చట్టాలే చాలా బలహీనం. ఆ ఉన్న చట్టాలని కూడా లేకుండా మార్చి లేబర్ కోడ్ అని చేసి ఈ లేబర్ కోడ్ పేరుతోటి కార్మికులకి ఏ ఒక్క హక్కు లేకుండా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి.
చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ మొన్న ప్రధానంగా మూడు నిర్ణయాలు చేసింది. అంటే ఆయన ఏడాది పాలన సందర్భంగా నిర్ణయించినట్టుగా చెప్తూ అనిపిస్తూ ఉంది. ఒకటి, పని గంటలు పెంచడం. రెండోది, రెస్ట్ కావాలంటే ఎక్కువ గంటలు పనిచేయాలనడం. మహిళలకి రాత్రిపూట కూడా పని చేయించడం. మహిళల మీద దాడులు పెరుగుతున్న పరిస్థితి ఉంది. మహిళలకి రక్షణ లేని పరిస్థితి ఉంది. ఎటువంటి రక్షణ లేకుండా రాత్రిపూట పనిచేయించడం అనేది సరైనది కాదు.
ఈ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని చెప్పి CITU డిమాండ్ చేస్తోంది. ఇతర కార్మిక సంఘాలు కూడా ఇప్పటికే ఆ డిమాండ్ ముందుకు పెట్టాయి. వీటిని కనుక ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఏదైతే ఉందో ఆప్కాస్ను రద్దు చేయాలని చెప్పి ఒక ఆలోచన చేసి దాని మీద ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఇక రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి ఒక మెరుగైన పెన్షన్ స్కీమ్ అన్నారు, దాని సంగతి మాట్లాడట్లేదు. మెరుగైన పిఆర్సీ అన్నారు, దాని సంగతి కూడా మాట్లాడుతున్న పరిస్థితి లేదు. చేయకపోగా ఇవాళ పీ ఫోర్ పేరు మీద సర్వేలు నిర్వహించి బంగారు కుటుంబాల పేరు మీదట ధనికులందరూ పరివర్తన చెంది పేదలందరినీ కూడా ఆదుకుంటారని చెప్తున్నారు. ఇది సమాజంలో ఇప్పటిదాకా ఇప్పుడు కూడా జరగలేదు. ఇవాళ ధనికుల్ని ధనికులందరూ కూడా సంపాదించుకుందే పేద వర్గాలను దోపిడీ చేయడం ద్వారా. ఆ దోపిడీలో కొంత భాగం వీళ్ళకి ఇచ్చేటట్టు చేస్తానని చెప్పి ఈయన మధ్యలో వ్యవహరించడం సరైనది కాదు. కార్మిక వర్గానికి నష్టదాయకమైన విధానాలు, ఈ విధానాన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.